నమస్తే, నేను Sanjana. Welcome to ninety nine T V history of inventions. ఇప్పుడు యూపీఐ పేమెంట్స్ చేయాలన్నా, వాట్సాప్ వెబ్ వాడాలన్నా QR CODE తప్పనిసరి అయిపోయింది. దీని ప్రత్యేకత ఏంటంటే ప్రతిసారి కొత్త కోడ్ జనరేట్ అవుతోంది. రెండు కోడ్లు ఒకేలా ఉండవు. మన పనులను చాలా సులభం చేసే ఈ క్యూఆర్ కోడ్ను ఎవరు తయారు చేశారో మీకు తెలుసా? ఇప్పుడు ఆ కథను చూద్దాం. మనమంతా ఇవాళ యూపీఐ పేమెంట్స్, వాట్సాప్ వెబ్ కోసం QR CODE స్కాన్ చేసి పనులు తేలిగ్గా పూర్తి చేసేస్తున్నాం. కానీ ఈ టెక్నాలజీ కొత్తది కాదు. దాదాపు ముప్పై ఒక్కేళ్ల క్రితమే ఇది వచ్చింది. క్యూఆర్ అంటే క్విక్ రెస్పాన్స్ అని అర్థం. ఈ కోడ్ను జపాన్కు చెందిన ఇంజనీర్ Masahiro Hara పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కనుగొన్నారు. తర్వాత టయోటా కంపెనీకి చెందిన Denso Wave అనే సంస్థ దీన్ని మరింత అభివృద్ధి చేసింది. Masahiro Hara టయోటా కంపెనీకి లింక్ అయిన Denso Wave అనే కంపెనీలో పనిచేసేవారు. జపాన్లోని హోసే యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. గో అనే ట్రెడిషనల్ బోర్డు గేమ్ ఆడుతున్నప్పుడు మసాహిరోకు QR CODE ఐడియా వచ్చింది. గో అనే ఆటను బ్లాక్ అండ్ వైట్ స్టోన్స్తో గ్రిడ్ పై ఆడతారు. ఈ ప్యాటర్న్ అతనికి కొత్త రకమైన కోడ్ను రూపొందించడానికి మోటివేషన్ ఇచ్చింది. ఇక క్యూఆర్లో చాలా హిడెన్ డేటా ఉంటుంది. దీన్ని ఏ యాంగిల్ నుంచి అయినా కూడా ఈజీగా స్కాన్ చేయొచ్చు. ఇక డెన్సోవేర్లోని మసాహిరో అతని బృందం పాత బార్కోడ్స్ కంటే ఫాస్ట్గా ఉండే అడ్వాన్స్డ్ టూల్ని కోరుకున్నారు. ప్రొడక్ట్లను ట్రాక్ చేయడం లేదా వస్తువులను గుర్తించడం వంటి వాటి కోసం డేటా నిల్వ చేయడానికి QR CODE రూపొందించారు. మొదట దీన్ని కార్ల పరిశ్రమ టయోటా వెహికల్ పార్ట్స్ని లేబుల్ చేయడానికి, మేనేజ్ చేయడానికి ఉపయోగించారు. ఇక గో బోర్డును చూస్తున్నప్పుడు మసాహిరో ఒక ప్రత్యేకతను గమనించారు. చిన్న ప్లేస్ గ్రిడ్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అయినా వివిధ కోణాలు లేదా దూరం నుంచి స్పష్టంగా ఉంటుంది. ఇది అతనికి ఒక ప్రత్యేకమైన ప్యాటర్న్తో స్క్వేర్ కోడ్ను క్రియేట్ చేయాలనే ఆలోచన తీసుకొచ్చింది. సాధారణంగా బార్కోడ్లు కొంత డేటాను మాత్రమే స్టోర్ చేస్తాయి. QR CODE వెబ్సైట్ లింకులు, కాంటాక్ట్ డీటెయిల్స్, పేమెంట్ ఇన్ఫర్మేషన్ వంటివి కూడా స్టోర్ చేయగలవు. మీరు మీ ఫోన్ లేదా స్కానర్ను ఎలా పట్టుకున్నా వాటిని త్వరగా స్కాన్ చేయొచ్చు. ప్రారంభంలో కారు భాగాలను ట్రాక్ చేయడానికి ఫ్యాక్టరీలో క్యూఆర్ కోడ్లను ఎక్కువగా ఉపయోగించేవారు. ఇక కాలక్రమేణా వాటి ఉపయోగాలు అంతకు మించి పెరిగాయి. ఇప్పుడు వీటితో ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయంటే, షాప్స్లో లేదా ఆన్లైన్లో క్విక్ యూపీఐ పేమెంట్స్ చేయొచ్చు. టైప్ చేయకుండా మీ ఫోన్ నెంబర్ లేదా వైఫై డీటెయిల్స్ని షేర్ చేయొచ్చు. మూవీస్ లేదా ఫ్లైట్ జర్నీకి ఎలక్ట్రానిక్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు.
ఆధార్ లేదా ఐడెంటిటీ కార్డులను వెరిఫై చేయొచ్చు, వెబ్సైట్లను విజిట్ చేయొచ్చు, లేదా రెస్టారెంట్ మెనూలను కూడా చెక్ చేయొచ్చు. ఇక డెన్సో కంపెనీ దీన్ని పేమెంట్ చేయాలనుకుంది, డబ్బు సంపాదించాలని చూసింది. కానీ హరా అందరినీ ఆశ్చర్యపరిచే నిర్ణయం తీసుకున్నాడు. ఆయన ఈ ఆవిష్కరణను ప్రపంచానికి ఉచితంగా ఇచ్చేశాడు. పేటెంట్లు లేవు, రాయితీలు లేవు. అతని మాటల్లో ప్రపంచాన్నే మార్చాలనుకుంటే దాన్ని సొంతం చేసుకో, పంచుకో అని హరా అన్నాడు. మొదట ఇది కేవలం ఫ్యాక్టరీలకే పరిమితమైంది. కానీ క్రమంగా ప్రపంచమంతా దీన్ని స్వీకరించింది. షిప్పింగ్ బాక్సులపై, బోర్డింగ్ పాసులపై, ప్రకటనలలో, అలాగే హోటల్ మెనూ కార్డులలో అక్కడితో ఆగలేదు. అత్యంత విప్లవాత్మక మార్పు వచ్చింది. డిజిటల్ చెల్లింపులు పెరిగాయి. చైనాలోనే రోజుకు రెండు బిలియన్ ట్రాన్సాక్షన్లు QR CODE ద్వారా జరుగుతున్నాయి. ప్రపంచ మార్కెట్ విలువ ముప్పై ఐదు బిలియన్ డాలర్లు. ఆహారం ఆర్డర్ చేయడం నుంచి రక్తదానం చేయడం వరకు ఒక్క స్కాన్ చాలు. QR CODE మన ప్రపంచాన్ని కాగితం నుంచి ఇంటర్నెట్కి అనుసంధానించే వంతెనగా మారింది. చరిత్రలో మహత్తర ఆవిష్కరణలు చాలా జరిగాయి. బల్బు మన రాత్రులను వెలిగించింది, టెలిఫోన్ మన స్వరాలను కలిపింది, ఇంటర్నెట్ కంప్యూటర్లను కలిపింది. కానీ QR CODE అది మన చుట్టూ ఉన్న ప్రతి వస్తువుని ఇంటర్నెట్తో కలిపింది. ఇది కేవలం టెక్నాలజీ కాదు, ఇది మనిషి ప్రవర్తనని మార్చిన శక్తి. Masahiro Hara ఈ రోజు ఎక్కడున్నారో తెలుసా? భారీ భవంతుల్లో కాదు, ప్రఖ్యాత సమావేశాల్లో కాదు. ఇప్పటికీ హరా సాధారణంగా ట్రైన్లో ఆఫీస్కి వెళ్తున్నారు. ఇదిగో ఇప్పటికి కూడా గోవా ఆడతారు. ఇప్పటికీ క్యూఆర్ కోడ్ను కంటితోనే చదివేయగలరు. ప్రపంచానికి ట్రిలియన్ డాలర్ల ఆవిష్కరణను ఉచితంగా బహుమతిగా ఇచ్చిన ఒక గొప్ప ఇంజనీర్ హరా. అత్యంత గొప్ప ఆవిష్కరణలు ఎప్పుడూ కూడా డబ్బు కోసం ఉండవు. అత్యంత గొప్ప ఆవిష్కరణలు ఎప్పుడూ కూడా డబ్బు కోసం పుట్టవు. అవి వినయంతో, ఆతృతతో సమస్యలు పరిష్కరించాలనే తపనతోనే పుడతాయి. QR CODE ఒక టెక్నాలజీ కాదు, అది ఒక భవిష్యత్తు బహుమానం. Masahiro Hara చూపించిన మార్గం మనకో పాఠం. ప్రపంచాన్నే గెలవాలంటే కొన్నిసార్లు దాన్ని సొంతం చేసుకోవడం కాదు, పంచుకోవడం అవసరం. సో ఈ రోజు మనం QR CODE గురించి తెలుసుకున్నాం.